జై శ్రీమన్నారాయణ, జై శ్రీహప్పతి. ఈ రోజున చాలామంది విద్యార్థులు కానీ ఇతరత్ర వ్యాపారంలో ఉన్నవాళ్ళు వాళ్ళందరికీ కూడా కార్యసిద్ధి లోపం వల్ల వాళ్ళు అనుకున్న పనులు అవ్వట్లేదు, వాళ్ళు ఉత్తీర్ణులు అవ్వట్లేదు. విజయపదంలో నడవటానికి ఒక చిన్న సలహా చెప్తాం జరుగుతుంది. ముందుగా అందరికీ అనిర్వేదం అంటే, నిర్వేదం అంటే నిర్వేదంలో ఉన్నామంటే నిరుత్సాహం, ఏ పని నేను చేయలేను అని అనుకోవటం. అనిర్వేదం అంటే అది లేకుండా ఉత్సాహంగా ఉండటం. దానికి ఆంజనేయ స్వామి స్ఫూర్తిదాయకం మనందరికీ. అంత పెద్ద సముద్రాన్ని దాటలేక వానరులందరూ బాధపడుతుంటే వీరికి ఆ శక్తి ఉన్నదన్నది విషయం స్ఫురణకి రాదు. కానీ గమనించిన గుర్తించిన పెద్దలైనటువంటి జాంబవదాదులు వారిని ప్రోత్సహించగా వారు లేచి ఆ 100 యోజనాల దూరం ఉన్న సముద్రాన్ని దాటి చక్కగా లంకకి చేరి సీతా అమ్మవారి జాడని తెలుసుకొని లంకాదహనం చేసి మరి వారు తిరిగి మళ్ళీ సముద్రాన్ని దాటి ఉత్తరికి రావటం జరుగుతుంది. ఆ సందర్భంలో వారు రావణాసురుడి ముందుకు వెళ్ళిన సందర్భంలో తెలియజేస్తారు ఒక ముక్కని. జయత్యతి బలో రామో లక్ష్మణస్య మహాబల. జయం కలుగ్గాక మహాబలవంతుడైనటువంటి రాముడికి లక్ష్మణుడి. రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలిత. రాముడి చేత రాజ్యం దక్కించుకొని రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి సుగ్రీవుడికి కూడా విజయం చేకూరుగా. రాజా జయ సుగ్రీవో రాఘవేణాబాధ దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణ హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మారుతాత్మజ న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. 1000 మంది రావణాసురునైనా ఇద్దరిలో నేను ఎదిరించి వాళ్ళని సంహరించగలను. ప్రతిఫలం భవేత్, ఓడించగలను. ప్రతిఫలం భవేత్. శిలావిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రత. ఈ రాళ్ళు పర్వతాలు అన్నీ తీసుకొని వెళ్ళి నెత్తినేసి మరి వాళ్ళని సంహరించి తీసుకురావాలి. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవే శిలావిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రత అర్ధయిత్వ పురిం లంకాం అభివాద్యత మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి శ్రాం సర్వక్షం. ఈ పర్వతాలు కొండలు గుట్టలు చెట్లతో అడవులతో ఉన్న ఈ లంకను కూడా పెకలించుకొని సీతా అమ్మవారితో సహా తీసుకొని వెళ్ళగలను అని చెప్తారు ఆయన. అటువంటి ఉత్సాహ శక్తి అంతటి బలము ఉన్న ఆ స్వామివారిని ఆరాధించి వారికి ప్రదక్షిణ పూర్వకంగా లేదు, నమస్కారపూర్వకంగా లేదు, స్తోత్రపూర్వకంగా లేదు, మంత్ర జపపూర్వకంగా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని వారిని ఆరాధించి ప్రజలందరూ చైతన్యవంతులు అవ్వాలని కోరుకుంటూ, అలాగే మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే కాస్త దానం ధర్మం అనేది రెండు తెలిసి ఉండాలి మానవులకి.
దానం చేయటం వల్ల ఏమవుతుంది అంటే అదాన దోషేన భవేత్ దరిద్రం. మనం దానం చేయటం వల్ల మనకున్న దరిద్రం తొలగుతుంది. దానం మన దగ్గర లేదనుకోండి, ఒక గుప్పెడు పంచదార తీసి చీమలకు పెడితే అది కూడా దానమే కదా. మానవులకి పెట్టలేనప్పుడు అన్నం 10 మందికి పెట్టలేనప్పుడు 10 చీమలకు పెట్టచ్చు. అదాన దోషేన భవేత్ దరిద్రం, దారిద్ర దోషేన కరోతి పాపం. ఈ దరిద్రం వల్ల ఏమవుతుంది? ఏదో ఒక చెడు పని చేస్తాడు, పాపం చుట్టుకుంటుంది. దారిద్ర దోషేన కరోతి పాపం, పాపాదవస్యాత్ నరకం ప్రయాతి. మనం పాపం చేయటం వల్ల నరకం వస్తుంది అని శాస్త్రాలు చెబుతాయి. పునరేవ దారిద్ర పునరేవ పాపి. నరకానికి వెళ్ళిన వాడు మళ్ళీ ఒక పాపం చేసే కుటుంబంలో జన్మించి మళ్ళీ పాపాలు మొదలు పెడతాడు. ఈ చక్రంలో తిరగకుండా ఉండాలంటే గుప్పెడు బియ్యం అయినా 10 మందికి పెడుతూ ఉండండి. శుభం భూయాత్. జై శ్రీమన్నారాయణ.